అటు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ గారికి, హీరోయిన్ Deepika Padukone కి మధ్య ఒక వివాదం అయితే నడుస్తుంది. అంటే స్పిరిట్ సినిమా నుంచి తప్పుకున్న తర్వాత జరుగుతున్న పరిణామాలు అయితే ఇవన్నీ చూసుకోవచ్చు. నిన్న సందీప్ రెడ్డి వంగ గారు ఒక ఫైర్ అవుతూ Deepika Padukone మీద ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. అది కూడా ఇప్పుడు మొత్తం చర్చనీయాంశంగా మారిపోయింది. అసలు ఇష్యూలో అసలు ఏం జరిగింది, ఎవరిది తప్పు ఉంది, దీన్ని ఏ విధంగా చూడొచ్చు, ఇప్పుడు ఇదే అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ నారాయణ రాజు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వివాదంలో చిక్కుకున్నారు అంటే ఇద్దరు కూడా, సందీప్ రెడ్డి వంగ అండ్ Deepika Padukone, అంటే వాళ్ళ మధ్య ఈ గొడవ జరుగుతుందని చూస్తున్నాం. నిన్న నైట్ ఒక ట్వీట్ చేశాడు సందీప్ రెడ్డి వంగ గారు, Deepika Padukone పేరు మెన్షన్ చేయకపోయినప్పటికీ ఆమెను ఉద్దేశించి అయితే చేయడం జరిగింది. అంటే సినిమా నుంచి తప్పుకోవడం జరిగింది కదా. సో ఏం జరిగింది ఈ ఇష్యూలో, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
ఇప్పుడు యాక్చువల్గా ఈ సినిమాకు వివాదాలు, ప్రతి సినిమాకు ఒక వివాదం చుట్టుకుంటుందని మనకు చాలా సందర్భాల్లో కనిపిస్తూనే ఉంది.
అవును
ఒక ఆడియో వేడుక చేసినా, ప్రీ రిలీజ్ చేసినా, లేదా ఒక ఇంటర్వ్యూ ఇచ్చినా అక్కడ ఏదో ఒక మాట జారితే చాలు దాన్ని పట్టుకొని ట్రోల్స్ చేస్తున్నారు. కొందరైతే ముందడుగేసి బైకాట్ లాంటి పదాలు వాడుతున్నారు.
అవును.
అంటే సందర్భం ఏదైనా కానివ్వండి, వివాదం చుట్టూనే సినిమా ఇండస్ట్రీ తిరుగుతుంది. ఇక దీపిక విషయానికి వస్తే ఈ బాలీవుడ్ హీరోయిన్ల వ్యవహార శైలి ఎప్పుడూ అలాగే ఉంటుంది. ఇది సందీప్ రెడ్డికి తెలియదని విషయం కాదు. వాళ్ళ వ్యవహార శైలి, మన వ్యవహార శైలి చాలా భిన్నమైనది. ఒక సినిమాలో వాళ్ళు అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. కానీ ఏదైనా ఒక కారణం వల్ల ఆ సినిమాలు చేయలేకపోతే హుందాగా తప్పుకోవాలి. ఆ తర్వాత కూడా డేట్స్ అడ్జస్ట్ కాలేదనో, లేదా కథ నచ్చలేదనో, లేదా ఆ టైంలో తనకు వేరే కమిట్మెంట్ ఉందనో ఇలా చెప్పడం అనేది మనం సహజంగా వింటుంటాం.
ఓకే.
ఒక హీరోయిన్ ఒక ప్రొడక్షన్ నుంచి, ఒక ప్రాజెక్ట్ నుంచి బయటికి వెళ్ళినంత మాత్రాన పెద్ద ఇష్యూ కాకూడదు యాక్చువల్గా. ఎందుకంటే చాలా సినిమాల్లో చాలామంది హీరోయిన్లు మొదట వినిపించే పేర్లు వేరు, తర్వాత వినిపించే పేర్లు, చివరికి వచ్చే పేర్లు వేరు. హీరోల విషయం కూడా ఇలాగే జరుగుతుంటుంది. పలానా హీరోతో సినిమా అనుకుంటారు, కథ కూడా చెప్తారు, చివరికి వచ్చేవరకల్లా హీరోకి వేరే క్లాష్ రావడం వల్ల హీరో తప్పుకోవచ్చు, ఇంకో హీరోని పెట్టి తీస్తారు.
ఓకే.
కానీ తప్పుకున్న వాళ్ళు ఎందుకు తప్పుకున్నాం అనేది కూడా పెద్ద వివరణ ఇవ్వకుండా దాని మీద ఒక బురద చల్లే ప్రయత్నం మాత్రం ఎక్కడా జరగదు.
ఓకే.
Deepika Padukone విషయంలో తను యాక్చువల్గా ఇప్పుడు బాలీవుడ్లో టాప్ పొజిషన్లో ఉన్న హీరోయిన్లో ఒకరు.
అవును.
ఆమె ఇంటర్నేషనల్గా కూడా ఆమెకు మంచి ఫాలోయింగ్ ఉంది, ఆమెతో మార్కెటింగ్ కూడా ఉంది. ఇటీవలే మనకు ప్రభాస్తో ఒక సినిమా కల్కి కూడా చేసింది. యాక్చువల్గా కల్కి చేశాక వెంటనే అదే కాంబినేషన్ రిపీట్ చేయడం కూడా సరికాదు.
ఓకే.
మరి సందీప్ ఏమనుకున్నాడో, దీపిక ఉంటే మనకు నేషనల్ ఇంటర్నేషనల్ వైజు మార్కెటింగ్ ఈజీగా ఉంటుంది అనుకున్నాడో, లేదా సబ్జెక్టు డిమాండ్ చేసింది కాబట్టి ఆ అమ్మాయిని సంప్రదించి ఉంటాడు. అమ్మాయి ఏదైనా బాలీవుడ్ హీరోయిన్ సినిమా అంగీకరించాలంటే కథ వింటారు ఖచ్చితంగా. ఎందుకంటే తమ క్యారెక్టర్ ఏమిటి, తమకు ఎన్ని సీన్స్ ఉంటాయి, హీరోస్ కాంబినేషన్లో ఎలా ఉంటుంది, ఫైట్ ఉంటుందా. ఈ మధ్య హీరోయిన్ ఫైట్స్ కూడా అంటే యాక్షన్ పార్ట్ కూడా కోరుకుంటారు.
ఇదంతా జరిగాకే మరో స్టెప్ ముందుకేశారు. అదేమిటంటే డేట్ల విషయంలో క్లాష్ వచ్చిందనేది మనకు వినిపిస్తున్న మాట.
ఓకే.
అంటే సందీప్ తన వర్కింగ్ స్టైల్కు బల్క్ డేట్లు కోరాడని, అలాగే టైమింగ్స్ కూడా call sheet, Telugu call sheet వేరుంటుంది కదా, మార్నింగ్ 7కే మనం కాల్ షీట్ వేస్తారు, 7 to 6 వేస్తారు, లేదంటే 7 to 9 వేస్తారు. ఈ టైము ఆ అమ్మాయికి నచ్చలేదేమో, ఆ అమ్మాయికి కుదరదేమో, అంటే ఈ విషయాన్ని హుందాగా డైరెక్టర్ చెప్పేసి వెళ్ళిపోతే ఆ డైరెక్టర్ ఇంకో హీరోయిన్ చూసుకుంటాడు. అలా కాకుండా ఇక్కడ చేస్తున్నది ఏంటంటే దీపికను ప్రభాస్ సినిమా నుంచి తొలగించారు అనే ముద్ర తన మీద పడకుండా కథనే తప్పులు బట్టి ఆ డైరెక్టర్ కథ చెప్పాడని, ఆ కథలో అనేక లోపాలు ఉన్నాయి, బోల్డ్ అని, కిస్సులు ఉన్నాయని, ఇలా ఇలా రకరకాల మాటలు ట్వీట్ చేయడం వల్లనే ఇష్యూ వచ్చింది.
ఓకే. ఓకే.
దీనిపైన సందీప్ కూడా ఘాటుగానే సమాధానం ఇచ్చాడు. నిజానికి కథ మొత్తం విని హీరోయిన్ చేయకపోతే కథ గురించి అసలు రివీల్ చేయకూడదు, తప్పది.
అవును.
అయితే దీపికనే గీత దాటింది. అంటే డైరెక్ట్ దీపిక దాటకుండా తన పిఆర్ టీం ద్వారా ఈ విధమైన గొడవ చేస్తుందని మనం భావించవచ్చు. దీనివల్ల సినిమాకి వచ్చే నష్టం ఏం లేదు, కథలో 2-3 సీన్స్ చేసినంత మాత్రాన పోయేదేమీ లేదు.
అవును.
కానీ ఆమె బదులు తీసుకున్న ఇంకో హీరోయిన్ తృప్తి అనే అమ్మాయికి మాత్రం కొంత ఇబ్బంది. దీపిక రిజెక్ట్ చేసిన సినిమాకు ఈ అమ్మాయి తీసుకుంది, ఆ కథలో కొంత ఇబ్బందికరమైన సీన్స్ ఉంటాయి అన్నీ తెలిసి ఈ అమ్మాయి కమిట్ అయింది అంటే అన్ని తన కెరీర్ కోసం అన్ని రకాల పెర్ఫార్మెన్స్ చేయడానికి తృప్తి అంగీకరిస్తుందని ఒక ప్రచారం జరిగే అవకాశం ఉంది.
అవును.
కానీ జరిగిన వాస్తవం వేరు. దీపిక వర్క్ స్టైల్ నచ్చక సందీప్ ఆమెను వద్దనుకున్నాడు, ఇది వాస్తవం.
సార్, మొదట అంటే దీపికను తప్పించడానికి రీజన్స్ వేరే ఒకటి స్పెక్యులేషన్స్ అంటే ప్రచారంలో జరిగాయి సార్. అంటే ఆమె పని గంటల మీద పరిమితి పెట్టిందని, కలెక్షన్స్లో పర్సంటేజ్ కావాలన్నదని, అలాగే తెలుగు డబ్బింగ్ కూడా చెప్పను అని చెప్పేసి ఇటువంటి కండిషన్స్ పెట్టింది, అందుకే తప్పించారు సందీప్ రెడ్డి వంగా అని కూడా వార్తలు వచ్చాయి.
అదే
సో అది నిజమే అంటారా సార్?
ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు మనకు ప్రస్తుతానికి ఫిల్మ్ ఇండస్ట్రీలో హీరోల రెమ్యునేషన్స్, హీరోలు ఆ సినిమాకు తము నటించిన సినిమాకు వచ్చే లాభాల్లో కొంత వాటా కోరుతున్నారని మనం వింటున్నాం.
ఓకే.
అమీర్ ఖాన్ కావచ్చు, సల్మాన్ కావచ్చు, తెలుగులో మహేష్ బాబు, అల్లు అర్జును, రామ్ చరణ్, ఈ తరహా హీరోలు తమ మార్కెట్ స్థాయి పెరిగింది, తమ పొటెన్షియాలిటీ పెరిగింది, తాము నటించడం వల్ల సినిమా బిజినెస్ రేంజ్ పెరుగుతుంది కాబట్టి తమ పారితోషికంతో పాటుగా లాభాల్లో వాటా అని మనం విన్నాం. మరి దీపిక ఒక హీరోయిన్ యాక్చువల్గా ఆమె డిమాండ్ చేసిన రెమ్యునేషన్ 20 కోట్లు కావచ్చు, లేదా అంతకంటే ఎక్కువ కావచ్చు, అది ఇవ్వడానికి ప్రొడక్షన్ హౌస్ సిద్ధమైంది.
ఓకే.
ఆ తర్వాత లాభాల్లో అంటే వాటా అడగడం అనేది నాకు తెలిసినంత వరకు అయితే అది వాస్తవం కాదు, అది ఒక ప్రచారం జరుగుతుంది. హీరోయిన్ అంత డిమాండ్ చేసే స్థాయి లేదు, ఎందుకంటే ఆ సినిమాలో హీరో ప్రభాస్, ప్రభాస్ అడిగి ఉన్నా మనం నమ్మొచ్చు.
ఓకే.
ఒక హీరోయిన్ కూడా షేర్ అడిగితే హీరోకు హీరోయిన్కు షేర్లు ఇస్తే ఇక కొన్ని సినిమాలకు డైరెక్టర్లు కూడా షేర్ తీసుకుంటున్నారు. ఇక ప్రొడ్యూసర్ మిగిలేదేంటి?
అవును
అలాంటి కండిషన్స్ ఆమె పెట్టి ఉన్నా ప్రొడక్షన్ హౌస్ మాత్రం ఒప్పుకోదు.
సరిగ్గా ఇటు సందీప్ రెడ్డి వంగ చూసుకుంటే ఎప్పుడూ కూడా ఆయన ఫైర్ అవుతూ ఉంటాడు, అంటే ఫైర్ ఆయన యాటిట్యూడే అది. సో ఇంతకుముందు యానిమల్ విషయంలో విమర్శలు వచ్చినా కూడా విమర్శ చేసిన ప్రతి ఒక్కరు గట్టి కౌంటర్ ఇచ్చాడు.
అవును,
అర్జున్ రెడ్డి విషయంలో అదే జరిగింది. ఇప్పుడు కూడా ఈ సినిమా పట్టా లెక్కలేదు, అంతలోపే ఇటువంటి ఒక వివాదం జరగడం, అక్కడ కూడా గట్టి కౌంటర్ వేయడం, నాకు కుచ్ భీ ఫరక్ నహీ పడతా తుమ్ పూర్తి అంటే మొత్తం స్టోరీ లీక్ చేసినా నాకు ఎటువంటి ఫరక్ పడదు అంటూ హిందీలో కూడా ఆమెకు డైలాగ్ వర్షన్ వినిపించారు.
ఓకే.
ఏంటి దీని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు ఏ డైరెక్టర్ అయినా సరే ఆయన మనస్తత్వం ఎలా ఉంటుంది, ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది అనేది ఆయన తీసే సినిమాల్లో హీరో క్యారెక్టరేషన్ లేదా హీరోయిన్ క్యారెక్టరేషన్ చూసి అంచనా వేయచ్చు.
ఓకే.
మనం అర్జున్ రెడ్డి అన్నాం, ఆ క్యారెక్టరేషన్ చూస్తేనే నీకు సందీప్ ఎలాంటి వాడో తెలుస్తుంది నీకు.
అవును
యానిమల్లో కూడా హీరో కానీ హీరో ఫాదర్ క్యారెక్టర్ మిగతా క్యారెక్టర్ల వ్యవహార శైలి ఎలా ఉంటుంది, అదే సందీప్ రెడ్డి. సందీప్ రెడ్డి వ్యవహార శైలి అది. అందుకే ఆయన గురించి, ఆయన సినిమా గురించి ఇప్పుడు అందరూ ఎదురు చూడడానికి కారణం ఏంటి? హిందీలో యానిమల్ సినిమా చేసేందుకు ఆ హీరో అంతకాలం ఎందుకు వెయిట్ చేశాడు? సందీప్ రెడ్డి వర్కింగ్ స్టైల్ అది.
అవును.
తన మనస్తత్వానికి తగినట్టుగానే ఆయన హీరో క్యారెక్టర్ను క్రియేట్ చేస్తాడు.
ఓకే.
మిగతా క్యారెక్టర్ను కూడా అలాగే క్రియేట్ చేస్తాడు. అలాంటి క్యారెక్టర్ ఉన్న వాళ్ళు తమకు ఏదైనా ఒక ప్రతిఘటన ఎదురై లేదా తమ చేసిన పని మీద విమర్శలు వచ్చినప్పుడు దాన్ని అదే స్థాయిలో ఎదుర్కొంటారు. కొందరైతే పాత తరం డైరెక్టర్లు ఏమన్నా మనకెందుకులే, మనం ఇండస్ట్రీలో 4 కాలాలు ఉండాలి, ఎవరి మీద మనం రాయడం ఎందుకు, వాడేదో తెలియక మన మీద బురద జల్లాడు అంటూ సర్దుకుపోయేవాళ్ళు. ఈ తరం అలా డైరెక్టర్లు అలా లేరు. ఇక కథ విషయానికి వస్తే ఇప్పుడు రాజమౌళికి ఒక పేరు ఉంది కదా, సినిమా మొదలుపెట్టాక కూర్చోబెట్టి మీడియాని కూర్చోబెట్టి కథ అంతా చెప్పేస్తాడు.
అవును.
ఆ తర్వాత ఏమైంది కథ, ఆ కథతోనే ఆయన సినిమా తీస్తాడు. కానీ నష్టం వచ్చింది ఏం లేదు కదా.
ఏం లేదు.
మరి Deepika Padukone పని కట్టుకొని కథ అంతా ఊరు ఊరు డప్పు వేసుకొని షేర్ ఆటో ఎక్కి అందరికీ చెప్పినా కూడా ఆ మేకర్కు ఆ సినిమా సబ్జెక్ట్ మీద, సినిమా మీద ఉన్న కాన్ఫిడెన్స్ వల్ల కథ రివీల్ అయితే పెద్ద నష్టమేం లేదు. ఇప్పుడు మనకు రామాయణం తెలియదా? మన రామాయణం సినిమాలు తీస్తే మనం చూడట్లేదా? లేదా కొన్ని బయోపిక్లు వస్తున్నాయి, బయోపిక్లు మనకు పుస్తక రూపంలో స్టోరీలు వచ్చి ఉంటాయి, అవన్నీ మనకు తెలుసు కదా. అయినా బయోపిక్లు తీస్తే మనం చూస్తున్నాంగా, దానికి దీనికి విజువలైజ్ వేరు.
అవును. ఓకే
కేవలం కథను ఎవరో హీరోయిన్ లీక్ చేసినంత మాత్రాన ప్రొడక్షన్కి వచ్చిన నష్టమే లేదు.
సార్, ఇప్పుడు మరి సందీప్ రెడ్డి వంగ ట్వీట్కి దీపికా నుంచి కానివ్వండి, లేకుంటే వాళ్ళ పిఆర్ టీమ్ నుంచి కానీ ఏమైనా రెస్పాండ్ అయ్యే అవకాశం ఉందా సార్?
రెస్పాండ్ అయితే సందీప్ రెడ్డి వదిలిపెడతాడా? ఇంకా ముందుకెళ్తాడు. అసలు ఇంకా వ్యవహార శైలి చాలా ఉంటాయి. ఇదే ఇష్యూనే ఒకటి చెప్తాను.
సార్.
బాహుబలి సినిమా సమయంలో మన శివగామిగా రమ్యకృష్ణ చేశారు, అందరికీ తెలిసిన విషయమే కదా. ఆ క్యారెక్టర్ తొలుత అనుకున్నది శ్రీదేవిని.
అవును.
రాజమౌళి ప్రత్యేకంగా ముంబై వెళ్ళి బోని కపూర్తోని శ్రీదేవితోని చర్చించాడు. శ్రీదేవి తన వర్క్ స్టైల్ ఎలా ఉంటుంది, తన స్టాఫ్ ఎలా ఉంటారు, తను ఎంతమంది వస్తారు, తన కాస్ట్యూమ్స్ ఏంటి, తన ఫ్లైట్లో ఏ కేటగిరీలో టికెట్లు ఇవ్వాలి, ఇవన్నీ డిస్కస్ చేస్తే రాజమౌళికి ఆ కండిషన్స్ నచ్చక గౌరవంగా ఆయన ఆ అమ్మాయి బదులుగా రమ్యకృష్ణని తీసుకున్నాడు. అయితే ఒక సందర్భంలో ఎక్కడో రాజమౌళి ని ఏదో ఒక విలేకరి ప్రశ్నించినప్పుడు ఇందులో శ్రీదేవి అనుకున్నారట కదా, ఆమె ఎందుకు చేయలేదంటే ఈ డిస్కషన్ అంతా ఆయన రివీల్ చేశాడు.
ఓకే.
ఆమె డిమాండ్ చేసింది, స్టాఫ్ ఎక్కువ మంది అని చెప్పింది, స్టార్ హోటల్ కావాలన్నది, ఫ్లైట్లో పలానా కేటగిరీలో టికెట్లు అడిగింది అనగానే ఈ విషయం శ్రీదేవికి తెలిసి శ్రీదేవి కౌంటర్ ఇచ్చింది.